హాయ్ అండి, నేను నర్మదా. ఈరోజు నేను చేప చెనని ఫ్రై చేసుకుంటున్నానండి. అది ఎలా చేస్తానో మీకు ఒకసారి చూపిస్తాను చూడండి సరదాగాన. ఈరోజు మేము చేపలు తెచ్చుకున్నాము, అందులో ఈ చెన వచ్చిందనమాట. సో దాన్ని కొంచెం ఉప్పు పసుపు వేసేసి శుభ్రం చేసేసుకుని పక్కన పెట్టుకుని ఇప్పుడు అనమాట ఒక నాన్ స్టిక్ పాన్ తీసుకున్నాను. ఎందుకంటే ఇది కొంచెం అడుగు పడుతుంది కదా చెన అనేది. సరే, ఇంకా సరిపడా ఆయిల్ వేసేసుకుని కొంచెం జీలకర్ర అలా వేసేసుకున్నాను. దాని తర్వాత ఒక మీడియం సైజు ఉల్లిపాయని తీసుకొని మీడియం సైజు ముక్కలుగా కట్ చేసేసుకుని ఆయిల్లో వేసేసుకున్నాను. అది కాస్త వేగినాక ఒకటి పెద్ద ఆనియన్ తీసేసుకుని దాన్ని కాస్త పేస్ట్ కింద చేసేసుకుని ఇప్పుడు అది కూడా వేస్తానండి. అలాగే మీకు తెలుసా, దీన్ని జన అంటారట. యాక్చువల్లీ నేను గూగుల్లో సెర్చ్ చేసి చూస్తే దీనికి కరెక్ట్ అయిన పేరేంటా అని చూస్తే జన అని చూపించాడండి వాడు. తెలుగులోని జన అని పిలుస్తారట, చేప జన. బట్ మనం ఏంటంటే చన అనడం అలవాటు అయిపోయింది కదా. కొంతమంది సొన అంటారు, కొంతమంది జన అంటారు. మీరేమంటారో చెప్పండి, అసలు కరెక్ట్ పదం ఏంటో చెప్పండి. అలాగే ఇప్పుడు ఆనియన్ పేస్ట్ కూడా వేసేసుకుని దాంట్లోనే కొంచెం అల్లం వెల్లుల్లి పేస్ట్ కూడా వేసేసుకున్నాను. అందులోని ఉప్పు కారం సరిపడా ఉప్పు కూడా వేసేసుకుని కొంచెం బాగా కలిపేసుకున్నాక ఇప్పుడు మనం ముందుగానే పసుపు ఉప్పు వేసి కడిగి పెట్టుకున్న చెనని జాగ్రత్తగా ఇందులో వేసేసుకుందాము. కడిగేటప్పుడు గుండగుండగా విడిపోకుండా చూసుకోవాలండి. సో వేసినాక మాత్రం మన ఇష్టం చక్కగా కలిపేసుకోవచ్చు అన్నమాట. కడిగేటప్పుడు మాత్రం గుడ్డు విడిపోకుండా కడుక్కోవాలి. చూడండి, ఇది వేసుకున్నాక ఇంకా ఇలా విడదీస్తూ ముందే కలిపేసుకోవాలి మనం. ఎందుకంటే ఇది కలుపుకుండా వదిలేస్తే కనుక గడ్డలు గడ్డలుగా అయిపోతుంది కదా, బాగుండదు అలా తిన్నే. నాకు తెలిసింది నేను చెప్తున్నాను. మేమైతే బాగా ఇంకా విడదీసేస్తామన్నమాట, పీస్ టు పీసు చక్కగా ప్రతి గుడ్డు చక్కగా విడిపోతుంది. చూడండి, ఫైనల్గా ఈ స్టేజ్కి వచ్చిందనమాట. దీంట్లోనే కొంచెం ధనియాలు జీలకర్ర పౌడర్ వేసేసుకున్నాను. అలాగే కొంచెం గరం మసాలా వేసేసుకున్నాను. చాలా వరకు అసలు ఆనియన్ కూడా వేయకుండా ఉప్పు పసుపు కారం వేసేసి వేపేసుకుంటారటండి. అలా అయితే కొంచెం నీసు వాసన వస్తుందేమో నా ఫీలింగ్ మాత్రం అది. సరే, ఇంకా అయిపోయింది కదా, ఇంకా దాన్ని ఇలా సర్వ్ చేసేసుకొని ఒక స్పూన్ పెట్టుకొని తింటే చాలా టేస్ట్గా ఉంటుందండి. మీరు కూడా ట్రై చేసి ఒకసారి ఎలా ఉందో చేసి చెప్పండి. అలాగే నా వీడియో కనుక మీకు నచ్చినట్లయితే లైక్ చేసి షేర్ చేసి సబ్స్క్రైబ్ చేయండి. నాది ప్రతి వీడియో చూడండి. అలాగే Narmada Addanki ఛానల్ని సబ్స్క్రైబ్ చేసుకోండి. Thank you, thank you so much.